శ్రీమన్మహాభారతము నూట తొమ్మిదవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము నూట ఒకటి నూట రెండవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్ మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, శాంతన మహారాజు భీష్ముడు చేసినటువంటి భీష్మ ప్రతిజ్ఞకు ఆనందించి స్వచ్ఛంద మరణాన్ని వరంగా ఇచ్చాడు. ఇక ఆ తర్వాత సత్యవతి శాంతన మహారాజులకు ఇద్దరు కుమారులు కలిగారు. వారు చిత్రాంగదుడు, విచిత్రవీర్యుడు. విచిత్రవీర్యుడు యవ్వనాన్ని పొందిన తర్వాత శాంతన మహారాజు స్వర్గస్థుడయ్యాడు. శాంతనుడు మరణించగానే భీష్ముడు సత్యవతితో మాట్లాడి ఆమె ఆజ్ఞతో చిత్రాంగదుడిని రాజుగా చేశాడు. ఆ చిత్రాంగదుడు పరాక్రమముతో రాజులందరినీ తిరస్కరించటం మొదలుపెట్టాడు. అయితే ఒక గంధర్వరాజు, ఆ గంధర్వుడి పేరు కూడా చిత్రాంగదుడే. అతను ఈ చిత్రాంగదుడి దగ్గరికి వచ్చి, రాజకుమారా, నువ్వు నా పేరు పెట్టుకున్నావు కాబట్టి త్వం వై సదృశ నామాసి యుద్ధం దేహి నృపాత్మజ. నా పేరు పెట్టుకున్నావు కాబట్టి నాతో యుద్ధం చెయ్యి. నా అమచాన్యత్ ప్రగృణీష్వ యది యుద్ధం న దాస్యసి. ఒకవేళ యుద్ధమే చేయటం ఇష్టం లేకపోతే పేరు మార్చుకో అని ఆ గంధర్వుడు అనేసరికి ఇక గంధర్వుడికి ఈ చిత్రాంగదుడికి కురుక్షేత్రంలో ఘోరమైనటువంటి యుద్ధం జరిగింది. అయితే ఆ గంధర్వుడు ఈ చిత్రాంగదుడిని తన మాయను ప్రదర్శించి చంపేశాడు. ఇక చిత్రాంగదుడిని చంపి గంధర్వుడు ఆ యుద్ధాన్ని ముగించి స్వర్గలోకానికి వెళ్ళిపోయాడు. ఓ రాజా, అప్పుడు భీష్ముడు చిత్రాంగదుడికి అంత్యక్రియలు జరిపించి ఇక విచిత్ర వీర్యుడిని రాజుగా పట్టాభిషేకం చేశాడు.
విచిత్రవీర్యుడు కూడా భీష్ముడి మాట వింటూ రాజ్యాన్ని పరిపాలన చేయటం ప్రారంభం చేశాడు. భీష్ముడు రాజ్యాన్ని, విచిత్ర వీర్యుడిని సంరక్షిస్తూ ఉన్నాడు. ఇక కొంతకాలానికి విచిత్ర వీర్యుడికి వివాహం చేయాలి అని భీష్ముడు సంకల్పం చేసుకున్నాడు. అప్పుడే కాశీరాజు పుత్రికలు, వారు ముగ్గురు పుత్రికలు, వారు అప్సరసలతో సమానమైనటువంటి వారు. ఆ ముగ్గురు పుత్రికలకు స్వయంవరం జరుగుతోంది అని భీష్ముడు విన్నాడు. అప్పుడు వెంటనే భీష్ముడు తల్లి సత్యవతి అనుమతితో ఒక రథములో ఆ కాశీనగరానికి, వారణాసికి బయలుదేరాడు. అక్కడ అన్ని దిక్కుల నుండి వచ్చినటువంటి రాజులు ఉన్నారు. ఆ కన్యలను కూడా శాంతన కుమారుడు భీష్ముడు చూశాడు. అక్కడ రాజులందరినీ చూశాడు భీష్ముడు. అయితే అప్పటికే భీష్ముడు వృద్ధుడైపోయాడు. ఆ వృద్ధుడైనటువంటి భీష్ముడిని ఆ కన్యలు చూసి కొంచెం దూరంగా వెళ్ళిపోయారు. అప్పుడు అక్కడున్నటువంటి రాజులందరూ భీష్ముడిని చూసి పరిహసిస్తూ ఈ రకంగా అంటూ ఉన్నారు, అనుకుంటూ ఉన్నారు. వృద్ధ పరమధర్మాత్మ వలీపలితధారణ కిం కారణమిహాయాతః నిర్లజ్జో భరతర్షభ. ముసలివాడిన, అందులోనూ పరమధర్మస్వరూపుడు, ముడతలు పడినటువంటి దేహం, నెరసినటువంటి వెంట్రుకలు, సిగ్గు లేకుండా ఇక్కడికెందుకు వచ్చాడో, పైగా భరతవంశ శ్రేష్ఠుడు, ఇప్పుడేమో ప్రతిజ్ఞ తప్పుతున్నాడు, మరి ప్రజలకేం చెప్తాడో. భీష్ముడు బ్రహ్మచారి అని మరి లోకమంతా కూడా కీర్తిస్తోంది అని అందరూ రాజులు భీష్ముడిని చూసి అనుకుంటూ ఉంటే భీష్ముడికి కోపం వచ్చి ఆ రాజులందరితో ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ రాజులారా, సాధారణంగా వివాహాలు అష్టమం తమధోవిత్త వివాహం కవిభిర్వృతం, వివాహాలు ఎనిమిది రకాలు అని పండితులు చెప్తూ ఉంటారు. అందులో మొట్టమొదటిది కన్యలను యథాశక్తిగా అలంకరించి గుణవంతుడైనటువంటి వరుడిని పిలిపించి ధనాదులు ఇచ్చి కన్యాదానం చేస్తూ ఉంటారు. ఈ రకంగా వివాహం చేయటం ఉత్తమం అని పండితులు భావిస్తూ ఉంటారు. ఇది ఒక రకమైనటువంటి వివాహం. ఇక మరికొందరేమో గోవుల జంటను స్వీకరించి కన్యాదానం చేస్తారు. ఇది రెండవ రకమైనటువంటి వివాహం.
కొందరు కొంత ధనాన్ని స్వీకరించి కన్యాదానం చేస్తారు. ఇది మూడవ రకం. మరికొందరేమో బలముతో కన్యలను అపహరిస్తారు. అది నాలుగవ రకం. కొందరు పరస్పర అంగీకారముతో దంపతులవుతారు. ఐదవ రకం. మరికొందరేమో స్పృహ కోల్పోయినటువంటి స్త్రీని అపహరిస్తారు. అది ఆరవ రకం. మరికొందరేమో స్వయంగా స్త్రీ పురుషులను ఒక చోట చేర్చి ప్రతిజ్ఞాపూర్వకముగా వివాహం జరిపిస్తారు. ఇది ఏడవ రకం. కొందరేమో ఆర్షమైనటువంటి పద్ధతిలో వివాహాన్ని జరిపించుకుంటారు, భార్యను పొందుతూ ఉంటారు. ఇది ఎనిమిదవ రకం. ఈ రకంగా ఎనిమిది రకాలుగా వివాహం ఉంటుంది అని పండితులు భావిస్తూ ఉంటారు. మీరందరూ ఆ విషయాన్ని అర్థం చేసుకోవాలి అని భీష్ముడు రాజులందరితో చెబుతూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవాన్ తప్పకుండా చేస్తామంటూ అందరం కలిసి ఈ రకంగా మనం ప్రతిరోజు మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.